Hi friends, welcome to Sathwika kitchen and vlogs. నేనైతే కొత్త బౌల్ అయితే తీసుకున్నాను ఫ్రై కోసం అని, చాలా బాగుందని చెప్పేసి దీంట్లో అయితే కర్రీ చేస్తున్నాను. ఫస్ట్ డే అయితే డైలీ వ్లాగ్లో నేనైతే మెంతి కూర టమాటా కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. దానికోసం తాలింపు చేసేసి అందులో అన్నీ వేసేసి తర్వాత మెంతి కూరను చక్కగా కొంచెం గోరువెచ్చటి నీళ్ళల్లో కడిగేసి ఈ తాలింపులో వేసేసుకోవాలి. అయితే తాలింపు వేసిన తర్వాత దాంట్లో కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఇది మొత్తం ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి అది కూడా ఫ్రై అయిన తర్వాత చక్కగా కడిగేసుకున్న మెంతి కూరని ఇందులో వేసేస్తున్నాను. అయితే ఈరోజు అయితే జొన్న రొట్టె చేద్దామని అయితే ప్రిపేర్ అయ్యాను. చాలా రోజులు అవుతుంది జొన్న రొట్టెని చేసేసి అని చెప్పేసి చేద్దామని ప్రిపేర్ అయ్యాను. మీరు కూడా వీలైతే కనీసం 15 డేస్కి ఒకసారి, 1 వీక్ ఒకసారి ఖచ్చితంగా జొన్న రొట్టెనైతే తినడం చాలా మంచిది. హెల్త్కు చాలా మంచిది కాబట్టి ఇలాంటి ఫుడ్ మనం అప్పుడప్పుడు తీసుకోవటం చాలా అవసరం. మన ఇంట్లో పనులు, హడావిడి, పిల్లల పనులు ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. కానీ మనం మన హెల్త్ కూడా చూసుకోవటం చాలా ముఖ్యం. అప్పుడప్పుడు ఫ్రూట్స్ తీసుకోవటం కానీ, మంచి ఫుడ్ తినడం కానీ ఆ విధంగా చేస్తూ ఉండాలి. నేనైతే జొన్న రొట్టె కోసం అని చెప్పేసి ఒక 15 మినిట్స్ ముందే పిండి అయితే ఉప్పి పెట్టుకున్నాను. దాన్ని చక్కగా కొంచెం గోరువెచ్చటి నీళ్ళు వేసి మెత్తగా తడుపుకున్నాను. తర్వాత నేనైతే కవర్ మీద చేస్తాను జొన్న రొట్టెలు. ఈ విధంగానే అలవాటు ఉందని చెప్పేసి ఇలాగే చేస్తాను. కవర్ పైన కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసేసి పిండిని కొంచెం రౌండ్గా చేసేసి, మనకు పెద్దగా కావాలంటే కొంచెం పిండి ఎక్కువగా తీసుకోవాలి, చిన్నగానే సరిపోతుందిలే అని అనుకుంటే మామూలు సైజ్ తీసుకొని సైడ్లు మొత్తం ఈ విధంగా ఒత్తుకుంటూ రౌండ్ షేప్ వచ్చే విధంగా చేసుకోవాలి. తర్వాత దాన్ని కొంచెం మనం ఏళ్ళతో ప్రెస్ చేసుకున్నట్టయితే ఈ జొన్న రొట్టె అనేది మనకు సన్నగా చక్కగా వస్తుంది. మనకు సన్నగా కావాలంటే సన్నగా చేసుకోవచ్చు, లేదంటే లావుగా అయినా చేసుకోవచ్చు. తర్వాత మనం వచ్చేసి దీన్ని కొంచెం కర్రతో కూడా ఒత్తినట్టయితే కొంచెం సన్నగా వస్తుంది. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా మనకు చేతితో సరిగ్గా రానప్పుడు చపాతీ కర్రతో కొంచెం ఒత్తుకున్నట్టయితే ఈ విధంగా చక్కగా వచ్చేస్తుంది. తర్వాత మనం పెనం పెట్టేసుకొని దాన్ని కొంచెం ఎక్కువగా వేడి కానివ్వాలి. చూడండి, పెనం నుంచి పొగలు ఏ విధంగా వస్తున్నాయి. ఆ విధంగా వచ్చిన తర్వాతనే రొట్టెనైతే మనం పెంక మీద వేసుకోవాలి. పెనం వేడి కాకముందు రొట్టెని వేస్తే మనకు రొట్టె అనేది గట్టిగా వస్తుంది, సరిగ్గా రాదు. కర్రీని అయితే ఇంకో స్టవ్ మీదకి సైడ్కి పెట్టేసి దీనిపైన ఒక దానిపైన జొన్న రొట్టెనైతే చేస్తున్నాను. మా ఇంట్లో అయితే జొన్న రొట్టె కానీ చపాతీ కానీ ఇలాంటివి చేసినప్పుడు ఖచ్చితంగా టమాటో కర్రీ మాత్రమే కావాలని అంటారు అందరూ. మా పిల్లలు కానీ మేము కానీ ఎక్కువ మట్టుకు చాలా వరకు టమాటా కర్రీనే ఎక్కువగా ప్రిపేర్ చేస్తాము.
కొంతమంది అయితే ఇంట్లో శనగపిండితో చేసే బేసన్ చేసుకుంటారు. కొంతమంది టమాటా పప్పు ఆ విధంగా చేసుకుంటుంటారు. కానీ మా దగ్గర అయితే ఎక్కువగా టమాటా కర్రీనే ఎక్కువగా చేసుకుంటుంటాము. ఒక్కొక్కసారి పప్పునైతే చేస్తాను. ఈ విధంగా నేనైతే వేడివేడిగా రొట్టెలైతే చేసేసాను. జొన్న రొట్టె మనకి హెల్త్కి చాలా మంచిది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చేయటానికి కొంచెం ఓపిక చేసుకొని మనం చేసినట్టయితే తొందర తొందరగానే అయిపోతుంటాయి. మనం ఇష్టపడి చేస్తే ఏ పనైనా సరే మనకు ఈజీగా ఉంటుంది. కష్టం అనుకొని చేస్తే ఏ పనైనా మనకు కష్టంగానే ఉంటుంది. మెంతికూర టమాటా కర్రీ రెడీ అయిపోయింది. రొట్టెలు కూడా రెడీ అయిపోయాయి. మనం ఈ కర్రీతో రొట్టెలు తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. మీరు కూడా ఈ విధంగా జొన్న రొట్టెకి టమాటా కర్రీ కాంబినేషన్ ఇష్టం ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. ఇలాంటి ఫుడ్ మనం తిన్నట్టయితే మన హెల్త్కి చాలా మంచిది. మనం మార్నింగ్ ఒక 2 రొట్టెలు తినేసి ఏదైనా కర్రీ పెట్టేసుకొని 2 రొట్టెలు తిన్న సాయంత్రం 4 వరకు కూడా ఆకలి కాదు. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.